మనిషిని చేసుకునేంత వరకు, బొమ్మను చేసుకునేంత వరకు యాస్కెఫ్ట్, కానీ పొరపాటున మనిషిని కూడా చేసుకుంటుంది.
It's love story.
అది నేను చెప్పను, అది మీరు చూడాలి సినిమా.
అది ఎలా చెప్తారు?
బొమ్మ మనిషిని ఎలా చేసుకుంటుంది?
అంటే సహాయ జీవితం.
అలా ఏం కాదు, మీరు చూడాలి సినిమా.
ఈ ఫోత్ రేపు ఊతంతా సహాయ జీవితం చేస్తున్నారు కానీ.
లివింగ్
బొమ్మ
అలా ఏం లేదు, లవ్ స్టోరీ ఉంది. ఇప్పుడు నేను మొత్తం విప్పి కథ మొత్తం నీకు చెప్పేస్తే సినిమా చూసినప్పుడు నీకేం మజా రాదు. అందుకే టెడ్డీ బేర్కి లవ్ స్టోరీ ఉంది, టెడ్డీ బేర్ యాక్షన్ చేస్తుంది, టెడ్డీ బేర్ టాలీవుడ్ ఫ్యాన్, అందరు హీరోలు ఇమిటేట్ చేస్తుంది. దానికి నేను సినిమా అన్నట్టు సినిమాకి మెయిన్ హీరో టెడ్డీ బేర్ అంటే సపోర్టింగ్ హీరో నేను, దానికి సహాయంగా నేను ఫైట్లు చేస్తాను తప్ప మెయిన్ హీరో టెడ్డీ బేరే. సో నీకు సినిమా చూస్తేనే మొత్తం అర్థం అవుతుంది. నువ్వు అడిగే ప్రతి క్వశ్చన్కి ట్రైలర్లో ఉన్న దానికన్నా ఇంకా ఏం చెప్పినా చూసినప్పుడు నీకు మజా పోతుంది.
ఇప్పుడు జ్ఞానవేలు అన్న, ఇప్పుడు వీళ్ళది బ్యానర్ ఉన్నారు కానీ వీళ్ళు వేలు వేలు కాకుండా మీ మీద కోట్లు కోట్లు పెట్టిరంట నువ్వే చెప్పినావు కానీ.
అవును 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 అవును.
మొన్న పెడుతుంటే అంటే మజా వచ్చిన కొద్ది పెట్టిరా, ముందే అంత పెడదాం అనుకున్నారు వాళ్ళు?
ముందే ఆయన ఈ సినిమా తీస్తున్నప్పుడే ఈ కాన్సెప్ట్ తీయాలంటే మనం చిన్నగా వద్దు, ఇది ఓటీటీ సినిమా కదా, థియేటర్కి చేస్తున్నాం, సో దీంట్లో పెద్ద ఫైట్లు ఉండాలి, పెద్ద సెట్లు ఉండాలి, పెద్ద కాస్టింగ్ ఉండాలి అని ముందే డిసైడ్ అయ్యాక నేను కథలోకి వచ్చా. సో నాకు సంబంధం లేకుండానే వాళ్ళు సినిమా పెద్దగా తీద్దాం అనుకున్నారు. సో అలాగే తీశారు. ప్లస్ ఆయన రషెస్ చూసినప్పుడు ఒక 2-3 షెడ్యూల్స్ అవుతున్నప్పుడు చూసి చాలా బాగా వస్తుంది, నేను ఎలా అయితే ఊహించుకున్నానో అలా వస్తుందని చెప్పి ఇంకా డైరెక్టర్కి బడ్జెట్ ఫ్రీడమ్ అన్నీ ఇచ్చారు. ఇచ్చినప్పటికీ అతను మాత్రం ప్రమాణం చేసిన 50 రోజుల్లోనే సినిమా తీసి ఇచ్చాడు అంటున్నా. అలాంటి యాక్చువల్లీ ఇలాంటి పెద్ద సినిమా చేయాలంటే మామూలుగా 80, 90, 100 రోజులు షూటింగ్ వరకు పట్టచ్చు. కానీ ప్రొడ్యూసర్ ఖర్చు పెడుతున్నాడు కదా అని అతనితో పెట్టించకూడదు, ఒక బడ్జెట్లోనే అందంగా తీసేవాళ్ళని చెప్పి 50 డేస్లోనే డిజైన్ చేసి రాత్రి పగలు రెండు షిఫ్ట్లు షూట్ చేసాం. మామూలుగా సింగిల్ షిఫ్ట్ ఉంటుంది, అలా కాకుండా ఉన్న 50 రోజుల్లో ఒక 40-45 రోజులు మేము డబుల్ షిఫ్ట్లు షూట్ చేసి ఒక 90 రోజుల్లో తీసే సినిమాని 50 రోజుల్లో కంప్లీట్ చేసి ఇచ్చాం. సో ప్రొడ్యూసర్ ఖర్చు పెట్టిన దాన్ని కూడా మేము న్యాయం చేసామంటున్నాం, డబుల్ కష్టపడి అంటున్నాం. రోజుకి 8 కాకుండా 14 గంటలు కష్టపడి సినిమాని పూర్తి చేసాం. సో అది.
Everyone, not only me, my team totally.
అందరు.
Hero garu, Gayatri sir, Ali sir. Ali sir night, late night I wake him up from caravan, sir come act sir. Na, with that energy they do, no, that gives the whole team, the cameraman, the whole lighting unit, everyone worked very hard.
and Gnanavel గారి గురించి చెప్పాలంటే ఆయన ఆల్రెడీ తమిళ్లో చాలా సినిమాలు తీశారు. ఫస్ట్ టైం తెలుగులో ఒక స్ట్రైట్ సినిమా తీస్తున్నారు, ఆయన స్ట్రైట్ సినిమా తీస్తున్నారు. సో ఆయనకి తెలుగు ఇండస్ట్రీ అంటే సాఫ్ట్ కార్నర్. మొన్న తమిళనాడులో వెళ్ళి ఇంటర్వ్యూస్లో మాట్లాడినప్పుడు కూడా తెలుగు ఇండస్ట్రీని పొగుడుతూ మాట్లాడారంట. సో ఆయనకి ఏంటంటే మన ఆడియన్స్ పైన చాలా ఇష్టం సార్, అక్కడలా కాదు తెలుగు ఆడియన్స్కి డబ్బింగ్ సినిమా, స్ట్రైట్ సినిమా అలా ఏం లేదు. యానిమల్ లాంటి హిందీ సినిమా వచ్చినా చూశారు, బ్రహ్మాస్త్ర వచ్చినా చూశారు, కేజీఎఫ్ వచ్చినా చూశారు, బిచ్చగాడు వచ్చినా చూశారు. ఏ రాష్ట్రం నుంచి బయట నుంచి వచ్చినా కూడా ఇది మన సినిమా, వేరే సినిమా కాంతారా అలాగే ఏ లాంగ్వేజ్కి అతీతంగా, భాషకు అతీతంగా అందరినీ ప్రేమించి చూసే ఆడియన్స్ సార్.
కాంతారా కూడా.
సో ఇలాంటి ఇండస్ట్రీలో నేను సినిమాలు తీయాలనుకుంటున్నా, ఇది నా మొదటి సినిమా. సో ఇండస్ట్రీకి నేను చూపిద్దాం అనుకుంటున్నా. తమిళ్లో ఎలా పెద్ద పెద్ద సినిమాలు తీసాను, ఇక్కడ కూడా పెద్దగా తీస్తాను సినిమాలు అని ఆయన ఫిక్స్ అయ్యి ఈ సినిమాని అలా చేశారు. ఆయన అలా ఇలాంటి ఇంత గొప్ప బ్యానర్ మొదటి సినిమా నాతో తీయడం నేను ఖచ్చితంగా ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఈ సినిమా హిట్ కావాలని అఫ్కోర్స్ నా కోసం, శామ్ కోసంతో కాకుండా మా ప్రొడ్యూసర్ గారితో కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే నా ఆల్రెడీ చాలామంది హీరోలకి డైరెక్టర్లకి ఇక్కడ అడ్వాన్స్ ఇచ్చారు. ఈ సినిమా ఆడితే ఇంకొంచెం ఉత్సాహంతో ఇంకా ఎక్కువ తెలుగు సినిమాలు తీస్తారు, స్ట్రైట్ తెలుగు సినిమాలు తీస్తారు. సో మా కోసమే కాకుండా మా ప్రొడ్యూసర్ గారి కోసం కూడా ఈ సినిమా ఒక గ్రాండ్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
సక్సెస్.
ఆయన స్టేజ్ మీద చెప్పారు, ఇది హిట్ అయితే బడ్డీ 2 ఇప్పుడు గట్టిగా మొక్కుకో.
నువ్వు మొక్కుకో మరి.
And shooting in Thailand,
నేను తిరుపతి పోయేస్తా,
అయ్యో Shooting
Bangkok.
Tirupati పోయేస్తా.
తిరుపతి పోయారు.
కాదు, షూటింగ్ మొత్తం థైలాండ్ అంట.
థాయిలాండా? ఇక నువ్వు ఉంటావుగా అన్న.
అంతే.
డబల్ రొట్టె మసాజ్.
Massage.
మళ్ళా ఇంట్లో టెస్ట్ అంటే మామూలు అందరు ఉంటారు కానీ ఫన్ చేసేటోళ్ళు. ఇంట్లో గుద్దుకునుడు ఉన్నది కదా బాగానే ఫైటింగ్.
Fight fight
Fighting, yeah.
ఎవరిని పెట్టినవే?
fight master.
Fight Master Shakti Saravanan.
ఆహా,
Tell the name. Funny guy, you'll tell something.
Shakti Shorva.
Ah, Shakti Savarma.
Sherwa
<laughs> See, what is this? If you hear that's a...
ఎక్కువ ఎన్నులే ఉంటాయి వాళ్ళకి కదా.
Yeah.
ఎన్ని ఉంటాయి, ఎన్ని ఉంటాయి.
ఎన్నులు ఉంటాయి. మన దగ్గర అయ్యా అని ఉంటుంది ఎక్కువ.
తెలుగు పేర్లు శ్రీనివాస్, శ్రీనివాసులు ఉంటే తమిళ శ్రీనివాసన్ ఎన్ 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 వస్తుంది అంటున్నాడు.
Okay, okay, okay.
అవును,
ఈయన శామ్ యాంటన్ అలా కాదు, ఇది వేరే పేరు.
<laughs>
సో ఎన్ ఎన్ అనుకుంటా.
అంటే సర్వమత సమ్మేళనంగానే. ఇప్పుడు ఆలన్ ఉన్నాడు, పోయి నమాజ్ చేసి వస్తాడు. మనం ఉన్నాం నమో వెంకటేశాయ అంటాం. అన్నున్నాడు పోయి వస్తాడు, టింగ్ అంటాడు. గంతే, ఇక అందరం కలిస్తేనే ఇస్తరాకులు అన్నీ ఉంటాయి కదా.
Correct, correct. Everybody is there. All God will be. Yeah.
ఎవ్వరికి ఫేవర్ కాదు, అందరం ఉండాలి, కలిసి ఓ మంచి ప్రోడక్ట్కి ఇవ్వాలనుకున్నారు. ఈ ప్రోడక్ట్కు ఇంకా ఏమన్నా మారిస్తే
Oh, project.
Product product
Fraud. <laughs> Project.
ఆయనకి మీరు అలవాట్లేదు.
Oh, I thought this is.
సత్తన్న సత్తన్న పా పలకడు, ఫానే.
Okay, okay, okay.
అందుకే ఇంతగా ఫాఫా Product product అంటే product,
So I was thinking, oh, it is. No, I thought, I said fraud, fraud, and why is it telling?
Fraud కాదు ప్రోడక్ట్.
<laughs> Fraud.
Product
I was thinking, sari, okay, some Telugu word.
ఇంకో కొన్ని చెప్తే పరిశాన్ అవుతారు మీరు అని చెప్తలే.
<laughs>
మనం అంటే ఫార్ట్ అంటాం, దానికి ఏరే అర్థం ఉందంట అనుడు బంద్ చేసిన నేను. అది అంటలేనిగా అరవర్ నుంచి కొంతమంది చెప్పిండ్రు. అయితే మీరు ఆల్రెడీ ఈ చెడ్డ వేసుకున్న బడ్డీ, నేను విన్న బడ్డీ అనే పేరు బయట దేశం పోతంగా అన్న, హే బడ్డీ how are you అంటారు. ఆ బడ్డీనా?
బడ్డీ అంటే మిత్రమా అని టెక్నికల్గా.
అంతే.
Yeah.
బడ్డీ అంటే ఏందో బొడ్డి అంటారు కొంతమంది, బడ్డీ అంటారు, బుజ్జిలాగానేమో అనుకున్నాను నేను.
అలాంటిదే. ఎరా బాబు, అరే నాన్న, ఇప్పుడు పరిచయం లేని వాళ్ళు ఎవరన్నా వచ్చినప్పుడు చిన్నపిల్లడు అరే బాబు అంటాం కదా, అరే చిన్నాడి పేరు కాదు, ఒక ఊత పదంలాగా చింటూ అరే బాబు అంటాం కదా, ఆ బాబు ఆడి పేరు కాదు అంటున్నా.
అవును, చింటూ.
అలాగా బడ్డీ అంటే ఊరికే ఫ్రెండ్ని, సపోజ్ పరిచయం లేని వ్యక్తి అన్న అన్న ఎలా అంటాం, అన్న టైం ఎంత అయింది, అలాగా హే బడీ హే బ్రో అని అడిగి దారి అడగాలంటే బడ్డీ అనేది ఒక చిన్న ఊత పదం లాగా అంటున్నా. దాన్నే తీసుకుని టైటిల్గా పెట్టాం. ఎందుకంటే ఆ టెడ్డీ బేర్ పేరు ఏంటో నాకు తెలియదు సినిమాలో, దాన్ని ఏదో ఒకటి పిలవాలని చెప్పి సరే నీ పేరు ఏదో ఒకటి, సరే బడ్డీ బడ్డీ అని పిలుస్తానని చెప్పి దాన్ని బడ్డీ అని పిలుస్తూ ఉంటాను.
అవును.
సో నేను చూస్తే మేము ఇద్దరం ఫ్రెండ్స్.
<laughs> అదే చెప్తే అర్థమైంది. ప్రేతాత్మ ఏమంటారు అది, ఫరాయి ఆత్మ.
ప్రేతాత్మ, పరాయాత్మ.
అయితే వచ్చి అందులో ఉన్నది. ఇప్పుడు ఇంట్లో అందరం ఉంటామే, ఒకరికి మంచిగా ఉంటుంది, ఒకరికి చెడ్డగా ఉంటుంది. 5 ఏళ్ళు ఉన్నాయి, 5 ఏళ్ళు ఒక్క తీరు లేవు. ఇప్పుడు ఇంకో ఏళ్ళు పెద్దగా చేసుకోలేము మనం. అట్లా ఎప్పుడన్నా అన్న దగ్గర పోతావాను, అన్న నా సినిమా నువ్వు హైలైటింగ్ చేయాలంటావా?
లేదు, నేను అడగను. జనరల్గా నా సినిమాలు అన్నింటిలో ఒక సినిమాకే ఆడియో ఫంక్షన్కి వచ్చాడు, ఒక క్షణం అనే సినిమాకి. బట్ నా సినిమా నువ్వు ప్రమోట్ చేయి, నా సినిమా గురించి నువ్వు ట్వీట్ చేయి ఇన్స్టాగ్రామ్లో. ఇప్పటివరకు ఈ సినిమా ట్రైలర్ కూడా మా అన్న ట్వీట్ చేయలేదు, దాని ముందు సినిమా ఏ సినిమా ఎప్పుడు చేయలేదు. నేను అలాగా అడగడానికి ఇష్టపడను.
నిజంగా ఒరిజినబుల్గా సస్కస్ కావాలి. ఇప్పుడు ఒకరు చెప్పిండ్రని కాదు, ఇంకొకరు ఫర్మోటింగ్ చేసిండ్రను.
జనానికి నచ్చి అలాగా నాకు హిందీలో ఒక మ్యూజిక్ వీడియో చేశా. అప్పుడు అడుగుదాం అనుకున్నా, సరే వేరే రాష్ట్రంకి వెళ్తున్నాం కదా అడుగుదాం అనుకుని వద్దు, మళ్ళీ ఏదో తన నన్ను ఏదో ప్రమోట్ చేసి పుష్ చేస్తున్నట్టు ఉంటుంది, ఆ ఫీలింగ్ ఆడియన్స్కి మనం కలిగించుద్ది. లక్కీగా అది హిట్ అయ్యి 100 మిలియన్ వ్యూస్ వచ్చాయి. వచ్చినప్పుడు కంగ్రాట్స్ చేస్తూ వేసాడంటున్నా, ప్రమోట్ చేస్తూ కాకుండా సక్సెస్ అయ్యాక తన కంగ్రాచులేట్ చేయడానికి వచ్చాడు. పోయిన సినిమా ఊర్వశి రాక్షసు కూడా ప్రమోట్ చేయడానికి ఆయన పిలవాల, ప్రీ రిలీజ్ ఫంక్షన్ కానీ ఇంటర్వ్యూస్ కానీ. సినిమా హిట్ అయ్యాక సక్సెస్ ఫంక్షన్ మాత్రం పిలిచాను.
అప్ప our 100 days function.
సరే అయితే మన సక్సెస్ ఫంక్షన్ పిలుద్దాం. సో ప్రమోట్ చేయమని ఎప్పుడు నేను మా అన్నయ్యని నాకు అడగడం మొహమాటమే కాదు, కానీ నాకు ఎందుకో పాలసీలో పెట్టుకున్నా, వద్దు అడగొద్దు అని.
నిజమన్నా, అది ప్రతి ఒక్క అన్నదమ్ములకు ఉంటుంది, అది ఉంటుంది. కొంతమంది ఏంటంటే జర మబ్బుగాళ్ళు ఉంటే ఏం చేస్తారంటే ఇక చూసుకుంటారు తీ మా అన్న, మా నాయన చూసుకుంటారు తీ. నాకు అట్లా అనిపిస్తలే. మిమ్మల్ని చూస్తే గెలిచేదాకా అన్నారు చూడు, గెలిచేదాకా నువ్వే కొట్లాడాలి, అది శబాష్.
లేదు, అవును అవును, thank you thank you.
ఒకరు ఉన్నారని మబ్బుగా తిని ఫండుడు కాదు, గెలిచేదాకా కొట్లాడదాం, హీట్ అయ్యేదాకా తీస్తూనే ఉందాం.
లేదు,
నిజంగా నా పాజిటివ్ వచ్చేసింది మనకు ఆల్రెడీగా చూస్తుంటే. అన్న తిఫలవాడు చూస్తే అంతకుముందు 100 సినిమా నాన్న,
100 100 ఆయన 100.
100, yeah, 100 అప్ప, yeah.
100. నిజంగా మీరు 100 లేకనే 100 సినిమాలు తీయాలి.
Thank you, thank you.
You make 100 films.
Yeah, that's what, understood, yeah.
100 సినిమాలు తీయాలి. మన Allu Sirish అన్నకు ఆల్ టైమ్ రికార్డ్స్ రావాలి.
Thank you thank you, నమస్తే నమస్తే.
ఇంకా బదర్వాజా ఎప్పుడు ఓపెనింగే ఉండాలి.
Thank you.
ఇంకా మా ఆలి అన్న అసొంటివి ఎన్నో తయారు చేయాలి. ఏంటిదన్నా దీన్ని కాటరవిల్లా జంబల్.
కాదు, ఇది జమల్హట.